నమస్తే, welcome to Volga News. నేను అనుష. వైఎస్ఆర్సీపీలో ఎగ్ పఫ్ల వివాదం దుమారం రేపుతోంది. గతంలో జగన్ హయాంలో ఏదైతే ఉందో తాడేపల్లి క్యాంప్ ఆఫీస్లో కేవలం ఎగ్ పఫ్లకే 5 సంవత్సరాలకు 3.62 కోట్ల రూపాయలు ఖర్చయినట్లు కూటమి గవర్నమెంట్ ఆరోపిస్తున్న పరిస్థితి. అయితే దీనిపై అనేక రకాల వార్తలు వస్తున్నాయి, మనం చూస్తున్నాం. అంటే ఒక రోజులోనే 993, సుమారు 993 ఎగ్ పఫ్లు సీఎం క్యాంపు కార్యాలయంలో పనిచేసిన బృందం కానీ లేదంటే సీఎం ఆఫీస్లో పనిచేసిన బృందాలు కానీ తిన్న పరిస్థితి. ఈ విధంగా సంవత్సరానికి 18 లక్షల రూపాయలు ఖర్చు అయినట్లు ఇప్పుడు కూటమి గవర్నమెంట్ ఏదైతే ఉందో అది చెబుతున్న పరిస్థితి. అయితే దీనికి సంబంధించిన కథనాలు జాతీయ మీడియాలో కూడా ప్రసారమయ్యాయి. అయితే దీనికి సంబంధించి ఒక చిన్న వీడియో మనం చూద్దాం.
తాడేపల్లి ఎగ్ పఫ్లు ఖర్చు 3 కోట్ల దాకా అంటారు, దాని గురించి ఏమంటారు సార్? సార్ ఒక్కరు.
చెప్పండి.
సో చూసారు కదా, సజ్జలకి క్వశ్చన్ చేసినా కూడా ఆయన నో కామెంట్స్ అనమాట. అయితే దీనిపై, ఈ వార్తపై వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నేతలైతే మండిపడుతున్న పరిస్థితి. అంటే ఎటువంటి వాస్తవాలు తెలుసుకోకుండా అవాస్తవాలను ఈ విధంగా సోషల్ మీడియాలో చూసి, అంటే ఛానళ్ళు అంటే వైరల్ అవ్వడానికో లేదంటే వీడియో వైరల్ అవ్వడానికో ఈ విధంగా ప్రచారం చేయడం అనేది దుర్మార్గం అని చెప్పి వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నేతలంతా అంటున్న పరిస్థితి. ఈ విధంగా ఏమీ జరగలేదు, ఇవి పూర్తిగా కల్పిత వార్తలుగా వారు చెబుతున్నారు. అంతేకాకుండా ఈ కథనాలను జాతీయ మీడియా వేయడం కూడా ఆశ్చర్యానికి గురి చేస్తోందని వారు చెబుతున్నారు. అయితే జాతీయ మీడియాకు సంబంధించిన జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసిన ట్వీట్స్ ను పూర్తిగా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నేతలు తప్పుపట్టడం జరుగుతోంది. అయితే ఇటువైపు కూటమి చూసుకుంటే ఈ రకంగా కేవలం ఎగ్ పఫ్లకే దాదాపు 3 కోట్ల రూపాయలు ఖర్చు చేశారు కాబట్టి దీని మీద దర్యాప్తు వేయిస్తాం, ఖచ్చితంగా ఈ డబ్బులన్నింటినీ వెనక్కి తీసుకుంటామని చెప్పి కూటమి నేతలు చెబుతున్న పరిస్థితి. అయితే కూటమి చేస్తున్న ఆరోపణలను పూర్తిగా వైఎస్ఆర్సీపీ ఖండిస్తున్న పరిస్థితి. మరి దీనిపై ఆ కూటమి నేతలు ఏ విధంగా స్పందిస్తారు అనేది మనం చూడాల్సి ఉంది. Keep watching Volga News.